We want justice. 6 సంవత్సరాలు పూర్తయిన 23% hike. 23% hike. Pending incentives వెంటనే. అద్దె బకాయిలు వెంటనే. అద్దె బకాయిలు వెంటనే. 6 సంవత్సరాలు పూర్తయిన సిహెచ్ఓస్ ని, 6 సంవత్సరాలు పూర్తయిన సిహెచ్ఓస్ ని HR policy, HR policy. అద్దె బకాయిలు వెంటనే, అద్దె బకాయిలు వెంటనే, పెండింగ్ ఇన్సెంటివ్స్ వెంటనే. We want justice. We want justice. We want justice. వెంటనే పునరుద్ధరించాలి. అద్దె బకాయిలు వెంటనే చెల్లించాలి. సిహెచ్ఓస్ కడుపు కోత గుర్తించాలి. సిహెచ్ఓస్ కడుపు కోత గుర్తించాలి. ఇది మా ఆక్రోశం కాదు, ఇది మా ఆక్రోశం కాదు. సిహెచ్ఓస్ ఐక్యత, సిహెచ్ఓస్ ఐక్యత. ఈపీఎఫ్ వెంటనే, ఈపీఎఫ్ వెంటనే, ఈపీఎఫ్ వెంటనే, ఇన్సెంటివ్స్ వెంటనే, పెండింగ్ ఇన్సెంటివ్స్ వెంటనే. We want
good morning అండి. ఆంధ్రప్రదేశ్లో ఏలూరు జిల్లాలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. నా పేరు సాయి శివరామకృష్ణ. మేము రూరల్ ఏరియాలో పనిచేస్తున్నాము. గత 3 సంవత్సరాలుగా, 3.5 సంవత్సరాలుగా ఇదే ఎంఎల్హెచ్పిగానే పనిచేస్తూ ఉన్నాము. గత 3.5 సంవత్సరాల నుండి కూడా ఎప్పుడూ కూడా 40,000 జీతం అని చెప్పి చెప్తున్నారు, కానీ ఏ నెలలో కూడా 40,000 జీతాన్ని మేము ఎప్పుడూ పొందలేదు. కేవలం 23,000 మాత్రమే జీతాన్ని ఇస్తూ ఉన్నారు. 15,000 రూపాయలు ఇన్సెంటివ్ అని చెప్పి చెప్తున్నారు, కానీ ఏ నెలలో కూడా మేము 15,000 ఇన్సెంటివ్ని చూసింది లేదు. ప్రతి నెల కూడా ఇన్సెంటివ్స్లో కటింగ్స్ అని చెప్పి 3,000 నుంచి 7,000, 10,000 వరకు మాత్రమే చెల్లిస్తూ ఉన్నారు. కానీ అది మొత్తం కలిపి 30,000 లోపే ప్రతి నెల ఎప్పుడైనా సరే ఇన్సెంటివ్ వచ్చేవి, కానీ ఏ నెలలో కూడా 40,000 ఇన్సెంటివ్ని మేము తీసుకున్నది లేదు. దాంతోపాటు మేము రూరల్ ఏరియాలో పనిచేస్తున్నప్పటికీ కూడా మేము ట్రైబల్ ఏరియాకి అతి దగ్గరగా ఉండేవాళ్ళం. సో మాకేంటంటే మేము చేసే జాబ్ చార్ట్తో పాటుగా ఫ్లడ్ డ్యూటీస్ అని చెప్పి, డిజాస్టర్లో ఫ్లడ్ డ్యూటీస్ అని చెప్పి మమ్మల్ని ఇక్కడి నుంచి వేరే చోటకి డిప్యుటేట్ చేయడం, ఆ టైంలో కూడా మేము ఇన్సెంటివ్స్ మాకు 2 నెలల పాటు మేము మా ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి మైగ్రేట్ అయ్యి ఆ ట్రైబల్ ఏరియాలో ఉన్నటువంటి ఫ్లడ్ని కూడా మేము చాలా ఎదుర్కొనడం జరిగింది. ఆ టైంలో కూడా మాకు ఇవ్వాల్సిన ఇన్సెంటివ్ని మేము టార్గెట్స్ రీచ్ అవ్వలేదని, ఆ ఇన్సెంటివ్స్కి మాకు ఎటువంటి సంబంధం లేదని, ఆ టార్గెట్లు మీరే రీచ్ అవ్వాలని చెప్పి పూర్తిగా దాన్ని వ్యతిరేకించి మా ఇన్సెంటివ్స్ని ఆ 2 నెలల్లో పూర్తిగా లేకుండా చేశారు, రాకుండా చేశారు. గత 3 సంవత్సరాలుగా కూడా మేము ట్రైబల్ పిహెచ్సిలో ఈ ఫ్లడ్ డ్యూటీస్కి వెళ్తూనే ఉన్నాం. వెళ్ళిన ప్రతిసారి కూడా ప్రతి నెలలో కూడా మేము ఇన్సెంటివ్స్ అనేది జీరో ఇన్సెంటివ్స్ తీసుకుని ఉన్నాము. మాతో పాటు ట్రైబల్లో పనిచేసే వాళ్ళు, వారికి సహాయంగా వెళ్ళిన రూరల్ పిహెచ్సి వాళ్ళకి కూడా జీరో ఇన్సెంటివ్స్ని ఇవ్వడం అనేది చాలా బాధాకరమైన విషయం. గత 15 రోజులుగా ముందు నెల 15 నుంచి మేము నిరసన ఇవ్వడానికి నోటీసులు ఇవ్వడం, అలాగే కమిషనర్ గారిని కలవడం, ముఖ్యమంత్రి గారికి లెటర్స్ ఇవ్వడం అనేది చేస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు నిరసన స్టార్ట్ చేసి 8 రోజులు పూర్తయినప్పటికీ కూడా మా పైన ఎటువంటి స్పందన లేదు. అదేవిధంగా సత్యకుమార్ గారు కూడా నిన్న చేసినట్టు వ్యాఖ్యలు కూడా చాలా బాధాకరంగా ఉన్నాయి. మా యొక్క క్యాడర్నే కాకుండా అసలు నర్సింగ్ వ్యవస్థనే చాలా చిన్న చూపు చూడడం చాలా బాధాకరంగా ఉంది. అలా చిన్న చూపు చేసి మాట్లాడడం, మాకు ఇచ్చే జీతమే చాలా ఎక్కువ అని చెప్పి చెప్పడం, కేవలం 12,000 మాత్రమే చెల్లిస్తున్నారు. ఈ 25,000 చాలా ఎక్కువ, లేకపోతే 40,000 రూపాయలు చెల్లిస్తున్నాం అన్నట్టుగా వ్యాఖ్యలకు మాత్రమే ఉన్నాయి. కానీ మా అకౌంట్లో కానీ లేకపోతే మేము తీసుకునే జీతాల్లో కానీ 20,000 తప్ప 25,000 తప్ప ఇన్సెంటివ్స్ని ఫుల్ ఇన్సెంటివ్ చూసిన రోజునే మాకు లేవు. దాంతోపాటు రెంటల్ బిల్డింగ్స్ కోసం రెంటల్ బిల్డింగ్ ఆల్మోస్ట్ 90% రెంటల్ బిల్డింగ్స్లోనే ఉన్నాము. గవర్నమెంట్ బిల్డింగ్స్లో చాలా తక్కువ ఉన్నారు. ఎలక్ట్రిసిటీ బిల్స్ పాస్ చేస్తామని చెప్పి నివాస్ గారు చెప్పారు. ఆయన ఉన్నప్పుడు చేశారు, కానీ తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్కసారి మాత్రమే చెల్లించారు. ఆల్మోస్ట్ సంవత్సరం నుంచి 6 నెలలు పైబడి నుంచే రెంటల్ బిల్ అనేది రాకుండా ఉన్నాయి. అవి కూడా మాకు వచ్చి 25,000 నుంచే చెల్లిస్తూ ఉన్నాము. దాంతోపాటు హెల్త్ క్యాంపులని, హెల్త్ మేళాలని చెప్పి ప్రతిదానికి మా సొంత ఖర్చులతోనే మేము ముందుకు వెళ్ళి మా ఖర్చులు పెట్టుకుంటూ ఉన్నాము. మేము అక్కడికి వేరే ఊరు నుంచి మా ఉన్న హెచ్డబ్ల్యూసి ఏరియాకి మైగ్రేట్ అయ్యి మా రెంటలు కట్టుకుంటున్నాము, హెచ్డబ్ల్యూసి రెంటలు కట్టుకుంటున్నాము, ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టుకుంటున్నాము. దాంతోపాటు ఎఫ్పిసిలకి కానీ లేకపోతే వేరే హెల్త్ మేళాలు కానీ విహెచ్ఎన్డి అంటూ వేరే ఖర్చులు చేస్తూ ఉన్నాం. కానీ వాటి కూడా గవర్నమెంట్ సమాధానం చెప్పలేని పరిస్థితి. వాటన్నిటికీ బిల్స్ పెడతాము అంటారు, కానీ సంవత్సరాల తరబడి పెండింగ్లోనే ఉంటున్నాయి. దానితో పాటు ఈ నెల శాలరీని కూడా ఈరోజు 5వ తారీఖు వచ్చినప్పటికీ కూడా ఇంకా శాలరీస్ రిలీజ్ చేయలేదు, పైగా హోల్డ్లోనే ఉంచుతారు అన్న వ్యాఖ్యలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు ఈ నెల ముందు నెల చెల్లించలేదు, ఈ నెల చెల్లించలేదు, ఇక మాకు ఇంకా చాలా నెలలు అద్దె పెండింగ్లు ఉన్నాయి. ఈ నెల శాలరీ హోల్డ్ చేయడం వల్ల మాకు హెచ్డబ్ల్యూసి ఓనర్స్ నుంచి కూడా, రెంటల్ బిల్డింగ్లో ఉండే ఓనర్స్ నుంచి కూడా ప్రెజర్ రావడం జరుగుతుంది. సో వాళ్ళకి మేము శాలరీ తీసుకున్నా తీసుకోకపోయినా కానీ వాళ్ళకి 1వ తారీఖే శాలరీ రెంటల్ చెల్లించాల్సి ఉంటుంది. సో దీనిపైన గవర్నమెంట్ని మరొకసారి శ్రద్ధ చూపించాలని మా విన్నపాలను విన్నపించుకుంటున్నాం మీడియా ద్వారా. మేము గవర్నమెంట్కి వ్యతిరేకంగా అయితే మేము ఏ రోజు లేము. మేము అన్నీ కూడా న్యాయబద్ధమైన కోరికలతో, న్యాయబద్ధమైన డిమాండ్స్తో మేము ముందుకు వచ్చాము. మీడియా వారితో గవర్నమెంట్కి, అదేవిధంగా కమిషనర్ గారికి, సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, సత్యకుమార్ గారికి మరోసారి తెలియజేస్తుందేమనగా మా పైన డిమాండ్లను పరిశీలించి న్యాయమైన డిమాండ్లు మాత్రమే నిర్దిష్టం చేయమని కోరుకుంటున్నాం.